హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఈరోజు తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా మన వీడియో ఏంటి అని చెప్పి. మన ఛానల్ ఫైనల్గా monetization అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ monetization అవ్వడానికి రోజులు మంత్స్ అయితే కాదు, ఇయర్స్లోనే monetization కంప్లీట్ అయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ ఇయర్స్ అయింది, కానీ వీడియోస్ అయితే పెట్టలేదు, ఆపేశాను. Two thousand twenty three May నుంచి వీడియోస్ పెట్టడం అయితే కంటిన్యూగా స్టార్ట్ చేశాను. అట్లా పెడుతూ ఉన్నాను. తర్వాత పెట్టిన సిక్స్ మంత్స్ తర్వాత వీడియో అయితే షార్ట్ వీడియో అయితే వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇంకొకటి ఏంటి అంటే, అప్పుడు నా షార్ట్ వీడియోస్ వైరల్ అవుతూ ఉన్నప్పుడే YouTube అయితే ఒక అప్డేట్ తీసుకొచ్చింది. అది ఏంటి అంటే three million views five hundred సబ్స్క్రైబర్తో channel అయితే monetization చేసుకోవచ్చు. కానీ మనకి రెవెన్యూ అయితే ఏమీ రాదు. Only super thanks, super chat ద్వారా ఎవరైనా ఫ్రెండ్స్ are relatives మన వీడియో నచ్చిన వాళ్ళు పంపిస్తేనే మనకి రెవెన్యూ అనేది వస్తుంది. అట్లా నా ఛానల్ అయితే సిక్స్ మంత్స్ తర్వాత ఒక ఛా ఒక వీడియో అయితే వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. అట్లా వన్ మంత్ వరకు పెట్టిన షార్ట్ వీడియోస్ అన్నీ మెల్లిగా అసలు వన్ కే టూ కే రాని views one lakh two lakh అట్లా వస్తూ ఉన్నాయి. ఫైనల్గా ఒకరోజు అయితే త్రీ మిలియన్ వ్యూస్ అయితే వచ్చేసాయి. నేను అప్పుడు మాధురి టెక్ ఛానల్, మాధురి అక్క ఉంది కదా, ఆ అక్కనైతే కన్సల్ట్ అయ్యాను. ఆ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడితే ఆ అక్క రెస్పాండ్ అయ్యి నా ఛానల్ ఆ అక్క అయితే మొత్తం చూసింది. కొన్ని వీడియోస్, చాలా వీడియోస్ మంచిగా లేవు, అవన్నీ డిలీట్ చేసేయమని చెప్పింది. ఉంటే రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పి పడుతుంది అని చెప్పి, సరే అని చెప్పి నేను వీడియోస్ అసలు ఎన్ని దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ వీడియోస్ ఏమో డిలీట్ చేసేసాను. డిలీట్ చేసేసిన తర్వాత డిసెంబర్ ట్వంటీ త్రీన నా ఛానల్ అయితే మానిటైజేషన్కి అప్లై చేసింది ఆ అక్క. ఛానల్ అయితే monetization కంప్లీట్ అయిపోయింది. తర్వాత కానీ నాకు రెవెన్యూ అయితే ఏం లేదు. గూగుల్ యాడ్సెన్స్ వస్తేనే కదా మనకి మనము అకౌంట్ అకౌంట్ నెంబర్ అన్నీ యాడ్ చేసుకోగలం. కానీ నాకు టెన్ డాలర్స్ లేవు కదా, టూ డాలర్స్ ఏమో ఉన్నవి. ఫోర్ మంత్స్ ఏప్రిల్ దాకా, డిసెంబర్ నుంచి ఏప్రిల్ దాకా టూ డాలర్సే ఉన్నవి. తర్వాత ఏప్రిల్ మనకి నా channel monetization అయిపోయిన తర్వాత టూ మంత్స్ తర్వాత మళ్ళీ అయితే షార్ట్ వీడియోస్ వైరల్ అవడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఏప్రిల్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు. ఛానల్ అయితే టెన్ మిలియన్ వ్యూస్తో channel monetization అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. కానీ ఇంకొక మీరు నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయొద్దు. నేను లాంగ్ వీడియోస్ బర్త్ మనం పిల్లల బర్త్డేలు అలా చేస్తూ ఉంటాం కదా, ఆ వీడియోస్ని అన్నీ తీసి డైరెక్ట్గా అలాగే పెట్టేశాను. అలా అస్సలు పెట్టకూడదంట. మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ ఫస్ట్ షార్ట్ వీడియోస్ అన్నీ చూసి డిలీట్ చేశాను. అవి కొన్ని ఉన్నాయి బర్త్డే వీడియోస్ ఇవి, అవి కూడా మళ్ళీ డిలీట్ చేశాను. నేను ఏంటి అంటే సరే గుర్తుగా ఉంటాయి అని చెప్పి పెట్టుకున్నాను, కానీ ఇంకా డిలీట్ చేయాల్సి వచ్చేసరికి అన్నీ డిలీట్ చేసేసాను. నేను చేసిన మిస్టేక్ అయితే అదే. మీరు ఒకవేళ పెట్టాలి అనుకుంటే ఎడిట్ చేసుకొని మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టుకోండి, అప్పుడైతే ఏం ప్రాబ్లం ఉండదు. డైరెక్ట్గా అయితే అస్సలు పెట్టొద్దు. అట్లా ఏప్రిల్ ట్వంటీ ఫోర్న అదే ఫోర్టీన్త్ సారీ ఫోర్టీన్త్న ఛానల్ అయితే మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. channel monetization complete అయిపోయిన తర్వాత నాకైతే డాలర్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. డాలర్స్ అంటే ఓ ఏం వచ్చేయలేదు, రోజు zero point forty zero point thirty ఇట్లా వస్తూ ఉన్నాయి. అమ్మో ఈ విధంగా వస్తే మనకి టెన్ డాలర్స్ ఎప్పుడు అవుతాయి, మనకి గూగుల్ యాడ్స్ పిన్ కావాలి కదా అనుకున్నా. కానీ మళ్ళీ నేను ఆ అక్కని అడిగితే ఎన్ని రోజులకి వచ్చినా పర్వాలేదు, కానీ ఎటువంటి వీడియోస్ అయితే పెట్టొద్దు, ఓన్ వీలైనంత వరకు ఓన్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చెయ్యి అని చెప్పి అక్క అయితే చెప్పడం జరిగింది. అందుకని అప్పటి నుంచి నేను ఓన్ we ఓన్గా వీడియోస్నే పెడుతున్నాను. కానీ కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా పెడతాను. అట్లా మనం వాళ్ళ వాయిస్ ఓవర్ వా మనం వాడుకోవచ్చు అంట ఆ సౌండ్ అయితే. అట్లా సౌండ్ వాడుకొని కూడా కొన్ని ఫన్నీ వీడియోస్ పెడుతూ ఉన్నాను. అప్పటి నుంచి పెట్టడం అయితే కంటిన్యూగా ప్రతిరోజు డైలీ అయితే షా అంటే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోయినా షార్ట్ వీడియోస్ అయితే డైలీ పోస్ట్ చేస్తాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటి అంటే ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కంపల్సరీగా స్టార్ట్ చేయండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం కష్టపడితే మన కష్టానికి ఫలితం ఈరోజు కాకపోయినా రేపు కాకపోయినా నెల తర్వాత కాకపోయినా సంవత్సరం తర్వాత అయినా ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ మనం ఏ కష్టం చేయకుండా ఏం లేకుండా మనకు అన్నీ కావాలి అన్నీ రావాలి అంటే ఏం ఏది కూడా రాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ ఎందుకు, ఎన్నో వ్యూస్ రావాలి, ఎన్నో సబ్స్క్రైబర్స్ రావాలి, అవన్నీ మనకు వచ్చేదేనా అని చాలామంది తక్కువ చేసినట్టు మాట్లాడారు.
వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నవ్విన చేనే పండుతుంది అని చెప్పి పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తారు. దానికి ఎగ్జాంపుల్ నా ఛానలే. ఇప్పుడు ఏదో నాకేదో వ్యూస్ వచ్చేసాయి, మనీ వచ్చేసిందని కాదు. మనం ఏది చేయకుండా మనకి ఏది రాదు కదా. అట్లని ఒకరిని తక్కువ చేసి మాత్రం అస్సలు అనకూడదు. ఏదో ఎవరి ఎవరి ప్రయత్నం వాళ్ళకు ఉంటుంది కదా. వీలైతే మీరు కూడా చేసుకోండి, అంతేకాని ఒకరిని తక్కువ చేసి మాత్రం అస్సలు చూడొద్దు. అసలు విషయం చెప్పడం అస్సలు మర్చిపోయా. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. లైక్ చేయమని ఎందుకు చెప్తున్నాను అంటే, మన వీడియో YouTube అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తూ ఉంటుంది, అందుకని కొంచెం వ్యూస్ అనేవి పెరుగుతాయి. ఫైనల్గా నవ్విన చేనే పండుతుంది అనేది నా ఒపీనియన్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.